ఉల్లిపాయలు, టమోటా, పచ్చిమిరకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు. కొంచెం వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత, అల్లం ఉల్లిపాయలు వేగిన తర్వాత పచ్చిమిరకాయలు వేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసాను. ఇవి కూడా వేగనివ్వాలి. చూసారా, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు చక్కగా ఎర్రగా వేపేసుకోవాలి. వేపేసుకున్న తర్వాత మనం ఇందులోకి టమాటాలు వేసేసుకోవాలి. ఉల్లిపాయలు అన్నీ వేగిన తర్వాత టమాటాలు వేసుకుని కొంచెం చిటికెడు ఉప్పు వేసుకోండి. టమాటాలు మూత పెట్టేస్తే టమాటాలు త్వరగా మగ్గిపోతాయి. టమాటాలు కూడా మగ్గిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చక్కగా వేగేదాకా వేపుకోండి. నేను చికెన్ని ఆల్రెడీ ఉప్పు, కారం, నిమ్మకాయ, ఒక స్పూన్ నూనె వేసి మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను హాఫ్ అన్ అవర్ ముందే. అల్లం వెల్లుల్లి వేగిన తర్వాత ఇది అందులో వేసేసి చూసారు కదా, అల్లం వెల్లుల్లి వేగిన తర్వాత నేను చికెన్ వేసేసుకున్నాను. చికెన్ వేసుకుని తిప్పేసుకోండి. మూత పెట్టేసి మగ్గనివ్వండి కొంచెం సేపు. చికెన్లో వాటర్ అన్నీ ఎగిరిపోతున్నాయి అనంగా మనం ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం. సరిపడా కారం వేసేసుకుని మూత పెట్టేసి ఇంకొక 5 minutes మగ్గనివ్వండి. ఇలా కారం కొంచెం పచ్చివాసన పోయి మగ్గిన తర్వాత, అంటే ఆల్రెడీ చికెన్లో ఉన్న వాటర్తో ఉడికిపోయింది కాబట్టి మనం కొంచెం సరిపడాగా కొంచెం వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఈ వాటర్ కూడా కొంచెం చికెన్ ఉడకటం వరకే పోసుకుంటే సరిపోతుంది. ఇలా ఉడుకుతుండగా కొంచెం జీడిపప్పు వేపి నేను రోట్లో నూరింది ఇందులో వేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ రాగానే కొంచెం మసాలా వేసుకుని కొంచెం సేపు ఒక 5 minutes ఈ కన్సిస్టెన్సీ రాగానే మసాలా వేసుకుని కొంచెం సేపు అట్ లాస్ట్ కొత్తిమీర వేసుకుని దింపేసుకోవటమే. అంతే, యమ్మీ యమ్మీ chicken curry.